Hello people, welcome back Local Plot Real Estate. 2025లో gold లేదా స్థలం, దేనిపై పెట్టుబడి మంచిది? ఈ వీడియోలో మనం బంగారం కొంటే మంచిదా లేక స్థలం కొంటే మంచిదా అనే ముఖ్యమైన ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాం.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
ఈ టాపిక్ ఎందుకు అనుకుంటున్నారా? ఎందుకంటే చాలామంది ఒకే విధంగా ఆలోచిస్తూ ఉంటారు. కొంతమంది బంగారం కొనుగోలు చేస్తారు, మరికొంతమంది స్థలం కొనుగోలు చేస్తుంటారు. అయితే ఈ రెండింటికి ఒక సున్నితమైన సంబంధం ఉంది. అది ఇప్పుడేంటో మనం వివరంగా చూద్దాం. 2015 వర్సెస్ 2025 ధరల తేడా చూడండి. 2015లో గోల్డ్ రేటు 10 గ్రాముల ధర 26,000గా ఉండింది. అదే రైతు నగరం నంద్యాలలో ఒక ప్లాట్ సెంటు ధర వచ్చేసి 75,000గా ఉండింది. 2025లో గోల్డ్ రేటు 10 గ్రాముల ధర సుమారు 1,00,000 రూపాయల వరకు చేరింది. 2025లో రైతు నగరం నంద్యాలలో ప్లాట్ సెంటు ధర 7 లక్షల నుండి 10 లక్షల వరకు ఉన్నాయి. ఒకసారి ఈ డేటా చూస్తే వెంటనే ఒక ప్లాట్ కొంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా. Gold versus plot. తక్కువ పెట్టుబడి, నెలకు 10,000 సేవింగ్స్తో అయినా కొనుక్కోవచ్చు. ఎక్కువ పెట్టుబడి, పెద్ద మొత్తం అవసరం, నెలసరి సేవింగ్స్ సరిపోవు. తక్షణ నగదు మార్పిడి, ఎప్పుడైనా అవసరమైతే వెంటనే అమ్మి డబ్బుగా మార్చుకోవచ్చు. లాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్, వెంటనే అమ్మలేము, సమయానికి మంచి ధర ఉండకపోవచ్చు. స్టేటస్, ఆభరణాలను ధరించటం వల్ల గౌరవంగా భావిస్తారు. భవిష్యత్ తరాల కోసం ఉత్తమమైన బహుమతి. దొంగల భయం, ధరించి బయటికి వెళ్తే రిస్క్ ఉంటుంది. ఎలాంటి భయం లేదు. ఒకసారి మంచి రియల్ ఎస్టేట్ ఏజెంట్ ద్వారా మరియు లీగల్గా చెక్ చేసుకుని కొంటే సరిపోతుంది. మహిళలు బంగారం కొనుగోలు చేయటం అలంకరణ కోసమే కాదు, వారు చాలా తెలివిగా చిన్న పెట్టుబడులతో బంగారాన్ని సేకరిస్తారు. ఇది భవిష్యత్తులో స్థిరాస్తిగా మారుతుందనే అభిప్రాయంతో కొనుగోలు చేస్తారు. ప్రజెంట్ చిన్న ఇన్వెస్ట్మెంట్కి గోల్డ్ మంచి ఆప్షన్, కానీ లాంగ్ టైం ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి మాత్రం ల్యాండ్ బెస్ట్ ఆప్షన్. గోల్డ్ విలువ వేలల్లో పెరుగుతుంది, కానీ స్థలం విలువ మాత్రం లక్షల్లో పెరుగుతుంది. చివరిగా ఒక మాట, భూమి ధర ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే జనాభా పెరుగుతుంది, కానీ భూమి విస్తీర్ణం పెరగదు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఇప్పుడే Local Plot ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.